అందరికీ నమస్కారం. నవరత్నాలతో నివారణోపాయాలు అనేటువంటి శీర్షికలోని పచ్చ విషయంలో తెలియజేస్తున్నాను. పచ్చ అనేటువంటి బుధగ్రహానికి సంబంధించింది. అయితే దీంతో ఎన్నో నివారణోపాయాలు ఆరోగ్యం మెరుగుపరుచుకోవడానికి అవకాశం ఉంది. కానీ ధరించే విధానము, మార్గము అనేటువంటి సరైనది కానప్పుడు ఇది నెగిటివ్ రిజల్ట్స్ని ఇస్తుంది. చాలా తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. అయితే ముఖ్యంగా మతిమరుపును తగ్గిస్తుంది. అంటే బుద్ధిమాంద్యమాన్ని నివారించుకోవడానికి పచ్చను ఉపయోగించుకోవచ్చు. అనేక విధాలుగా ఉపయోగించు ఒకటి ఒకటి నేను త్వరలో చెప్తాను. అవగాహన పెంపొందించుకోవడానికి అంటే ఒక విషయం మీద అవగాహన పెరగాలి అంటే బుధుడే కారణం కాబట్టి. తర్వాత వాంఛ తగ్గిస్తుందా పెంచుతుందా అనే విషయం మీద జాతక చక్రంలో శుక్రుడు బాగుంటే అనుకూలంగా తగ్గిస్తుంది, లేదు అంటే పెంచుతుంది. ఇది కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దశని మార్చకపోయినా దిశని మార్చుతుంది కాబట్టి ఇది చాలా వరకు వ్యాపారాత్మకమైంది, మెంటల్ అవేర్నెస్ పెంచుతుంది. తర్వాత ఆకలి దప్పుల విషయంలో.